హాయ్, నమస్తే, welcome to Suman TV. మామూలుగా మనం గుళ్ళల్లోనే విగ్రహాలను చూస్తూ ఉంటాం. ఆ విగ్రహాలకు పూజలు, అభిషేకాలు చేస్తూ ఉండడం మనకందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ప్రస్తుతం నేనున్న ఇంట్లో అయితే తిరుమల వెంకన్న స్వామికి ఎలాంటి అభిషేకాలు చేస్తారో అలాంటి విగ్రహాలు కూడా మనకి ఇక్కడే ఉన్నాయి. అభిషేకాలు కూడా జరిపిస్తూ ఉంటారు. మరియు పద్మావతి అమ్మవారి విగ్రహం కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. సాలగ్రామం విగ్రహం. మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే శివజ్యోతి నగర్లోని ప్రముఖ జ్యోతిష్కులు పురుషోత్తం గారి ఇంట్లో అయితే ఉన్నాం. ఒకసారి లోపలికి వెళ్ళి అసలు ఎలా, ఎక్కడి నుంచి ఇవి తెప్పించారు, ఎలా పూజలు చేయిస్తున్నారు, అభిషేకాలు ఎలా చేస్తూ ఉంటారు, ఈ విశేషాలన్నీ లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. వచ్చేయండి. ప్రముఖ జ్యోతిష్కులు పురుషోత్తం గారి ఇంట్లోకి అయితే మనం వచ్చేసాం. ఇంట్లోని దేవుని గది అయితే చూసినట్లయితే మొత్తం దేవుని విగ్రహాలతో ఇక్కడైతే చాలా చక్కగా కలకలలాడుతూ అయితే ఉంది. ప్రతినిత్యం ఇక్కడ పూజలు, అభిషేకాలు కూడా జరుగుతూ ఉంటాయంట. అసలు ఆయనకి ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది, ఎప్పటి నుంచి ఇలా చేస్తున్నారు, అసలు ఈ విగ్రహాలు ఏంటి అనే విశేషాలు స్వామిని అడిగి తెలుసుకుందాం. నమస్తే స్వామి.
నమస్తే అమ్మ.
చెప్పండి స్వామి, ఎప్పటి నుంచి ఇలాంటివి స్టార్ట్ చేశారు? ఇలా విగ్రహాలు పెట్టాలి, మూలవర్లు, ఉత్సవర్లు, ఆ థాట్ ఎలా వచ్చింది మీకు?
ఆ థాట్ అనేమి లేదమ్మా. మామూలుగా అయితే నేనైతే ఒకప్పుడు ఎక్కువ నేను తిరుచానూరు పద్మావతి అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టం. ఎక్కువగా దర్శనానికి వెళ్ళేవాడిని. ఒక 2-3 సార్లు నాకు దర్శనం అయితే అవ్వలేదు. చాలా బాధేసింది. అప్పుడు అనిపించింది అమ్మవారిని మనమే పెట్టుకుంటే మన అమ్మవారిని ప్రతినిత్యం దర్శనం చేసుకోవచ్చని. ఈ సమయంలోనే మా స్నేహితుడు ఒక అబ్బాయి, జగదీష్ అని ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి వాళ్ళ ఇంట్లో కూడా పద్మావతి దేవి విగ్రహం ఉంది. తనే నాకు ఈ విగ్రహం తీయిచ్చాడు. తర్వాత అమ్మవారిని పెట్టుకొని నేను ఆరాధన చేస్తూ వచ్చాను. ఇది 2004, 2005లో జరిగింది ఇది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అమ్మవారికి నేను ఆరాధన చేసుకుంటూ ఉన్నా. ఆ తర్వాత ఒక్కొక్క విగ్రహం తెచ్చుకోవడం అలా పెట్టుకొని ఇక్కడే పెట్టుకున్నాను. ఇప్పుడైతే నాకైతే ఇది చెప్పాలంటే నా ఒక లోకం అన్నమాట. ఇక్కడికి వచ్చి అంటే చాలా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది.
మొత్తం ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, ఏ ఏ దేవుళ్ళు ఉన్నాయి, మూలవర్లు, ఉత్సవర్లు ఒకసారి చెప్తారా?
చెప్తానమ్మా. ఈయన వచ్చి వెంకటేశ్వర స్వామి, మనకి తెలిసిందే, పద్మావతి దేవి, ఇంకా గణపతి, ఇంకా అక్కడికి వస్తే మనకి పూరి జగన్నాథుడు, ఇక్కడ హరిద్వార్ నుంచి బాలగోపాలుడు అని చెప్పి ఆయన తెచ్చుకున్నాము. ఇక పద్మావతి దేవి ఉత్సవర్లు పద్మావతి దేవి, శ్రీనివాసులు, ఇక స్వామివారి ఉత్సవర్లు మలయప్ప స్వామి, శ్రీదేవి, భూదేవి, పాండురంగ స్వామి, అమ్మవారు రుక్మిణీదేవి, జయ విజయులు, అలాగే హనుమంతుడు, గరుత్మంతుడు, ఇవన్నీ ఉంటాయన్నమాట.
వాటికి అలంకరణ ఇవన్నీ ఎలా మీరే చేస్తారా, ఇంకెవరైనా సహాయం తీసుకోండి?
లేదండి, నేను ఒకటే చేస్తానండి. ఇందులో ఎవరి సహాయం ఉండదు. కాకపోతే ఇంట్లో వాళ్ళు మనకి పూలు కట్టేటప్పుడు వాటికి శుభ్రం చేసేదానికి వాటికంతా ఇంట్లో వాళ్ళు సహకారం బాగుంటుంది కాబట్టి చేసుకోగలుగుతాము.
వీటికి నగలు కావచ్చు, కిరీటాలు కావచ్చు, అవి ఎలా వేటితో చేయించారు?
కొన్ని చేయించుకుంటాం, కొన్ని మనకి మాగోళ్ళు అమ్ముతూ ఉంటారు, అవి తెచ్చుకుంటుంటాము. కొన్ని వెండిలో చేయిస్తుంటాను. కొన్ని ఏదైనా ఇంట్లో బంగారు నగలు కూడా కొన్ని అమ్మవారికి స్వామివారికి వేస్తూ ఉంటాను. అలా వస్త్రాలైతే వీలైనంత వరకు కంచి పట్టే కడుతూ ఉంటాను. అంటే నాకు భగవంతుడిచ్చిన స్తోమతలో నేను అదే కడుతూ, నాకు అది ఎందుకు అది కడితే కొంచెం తృప్తి అనిపిస్తుంది కాబట్టి ఒక పట్టు చీర తీసుకుంటే అన్ని విగ్రహాలకి సరిపోతుంది.
ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి సమయంలో ఇక్కడ చేస్తూ ఉంటారా పూజలు?
అవును. అవునమ్మా, తిరుమలలో జరిగే ఉత్సవాలలో చాలా ఉత్సవాలు నేను ఇంట్లోనే చేసుకుంటూ ఉంటాను. తిరుచానూరులో జరిగే ఉత్సవాలను ఇంట్లోనే ఎక్కువ చేసుకుంటూ ఉంటాను. అన్నీ కాకపోయినా చాలా వరకు బ్రహ్మోత్సవాలు, రథసప్తమి అలాంటివి అన్నీ చేసుకుంటూ ఉంటాను.
బ్రహ్మోత్సవాలు అంటే రోజుకొకటి వాహనం ఉంటుంది కదా, అవి కూడా ఏమైనా చేస్తారా?
అవును, అన్నీ చేస్తానమ్మా. ఇంట్లో మనకి తిరుమలలో ఏమేమి బ్రహ్మోత్సవాలు ఉత్సవాలు జరుగుతాయో ఆ వాహనాలన్నీ ఇంట్లో చేయించి పెట్టుకున్నాను. అప్పుడు ఈ స్వామివారు మలయప్ప స్వామివారికి, శ్రీదేవి భూదేవికి ఆ కార్యక్రమం వీళ్ళకే జరుపుతూ ఉంటాను. తిరుచానూరులో జరిగినప్పుడు పద్మావతి దేవి విగ్రహం ఉంది, ఉత్సవాలు ఉన్నారు కాబట్టి ఆమెకి జరుపుకుంటూ ఉంటాను.
అంటే ప్రతిరోజు వాహనం సమయంలో
ఆ వాహన సమయంలో ఆ వాహనంకి చేసుకొని అన్ని పూజలన్నీ చేసుకుంటూ ఉంటాను.
ఇంకా ఈ అలంకరణకి ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా ఉందన్నమాట?
అలంకరణ ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నాను. కాకపోతే స్వామివారిని తెచ్చుకొని ఒక 2 సంవత్సరాలు అయింది. ఈ వైకుంఠ ఏకాదశితో 2 సంవత్సరాలు పూర్తవుతుంది. అంటే స్వామి అమ్మవారిని నేను ఇష్టపడి తెచ్చుకున్నాను. స్వామివారు ఆయన ఇష్టంగా నా దగ్గరికి వచ్చారు. అంటే ఇష్టంగా అంటే ఆయన కలలో ఎక్కువ కనబడి చెప్పడం వల్ల తెచ్చుకున్నాను.
ఇలా అలంకరణలు ఇవన్నీ చేస్తారు.
అవునండి. అంటే మాకేమిటంటే నాకు స్వామివారు పదే పదే కలలో కనబడి విగ్రహం తెచ్చుకో, వైకుంఠ ఏకాదశి రోజే తెచ్చుకొని పదే పదే వస్తూ ఉంది. నేను అది కొంచెం పట్టించుకోలేదు. ఎందుకంటే మనం తెచ్చిపెట్టుకుంటే దాని తగ్గ బాధ్యతలు, పూజలు ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఆయనకు కొంచెం అలంకారము ఇవన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి వద్దనుకున్నా. కానీ అదే పదే పదే వస్తూ ఉంది. సరే ఇంకా అలా కాదని నేను దారుతో ఇవన్నీ దారు విగ్రహాలు అంటే చెక్కవి, అది నేను చేపించుకున్నాను. వైకుంఠ ఏకాదశి రోజు చేసి స్వామివారిని వైకుంఠ ఏకాదశికే నేను ప్రతిష్ఠ చేశాను. ఆ రోజే నాకు యాక్సిడెంట్ అయింది.
కొంతమంది అంటూ ఉంటారు ఇంట్లో పెట్టుకోకూడదు అని, అది ఎంతవరకు నిజం?
అదే మరి మీకు అదే చెప్తాను. నాకు స్వామి కలలో కనబడి చెప్పడం, ఆ రోజు నేను పెట్టుకోవడం, యాక్సిడెంట్ అవ్వడము, తలకి గాయం అవ్వడము, స్కానింగ్ చేయడము, దాంట్లో బ్లడ్ క్లాట్ అయిందని చెప్పడము, మళ్ళీ డాక్టర్లు మరుసటి రోజు మళ్ళీ చెక్ చేసి క్లాటింగ్ కనబడకుండా పోవడము, క్లియర్ అయిందంటే నాకు అనిపించేది ఏమంటే స్వామి ఆ రోజు ఎందుకు తెచ్చుకోమనంటే ప్రమాదం జరుగుతుంది, దాన్ని తెచ్చిపెట్టుకొని నేను కాపాడుతాను అన్నట్టుగానే ఆయన చెప్పారు. అది పదే పదే రావడం స్వామిని తెచ్చిపెట్టుకున్నాక నిజం చెప్పాలంటే ఈరోజు ఉన్నానంటే ఆయన ధర్మం అని నేను అనుకుంటాను. చాలామంది విగ్రహాలు, మీరు అడిగిన ప్రశ్న, విగ్రహాలు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, అంగుష్టమానమే ఉండాలి అంటారు. నిత్యారాధనకైతే పెట్టుకోకూడదమ్మా. నిత్యారాధనకి ఇంటిలోకి పనికిరాదు. రెండోది ప్రతిష్ఠ చేసినవి అంటే కదలకుండా ఒకే చోట చేసినవి. ఇవి చరం కదిలించవచ్చు, తీసి అభిషేకాలు శుభ్రం అన్నీ చేసి మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మేము ప్రతిష్ఠ చేసేటప్పుడే ఆవాహన సంకల్పం అని చేయించుకున్నాను. ఆవాహన సంకల్పం అంటే మనకి ఎప్పుడు మనకి కుదిరినప్పుడంతా మనం పూజ చేసుకోవచ్చు. కుదరని పక్షంలో మనం పూజ అయిపోయిన తర్వాత ఉద్వాసం చెప్పుకుంటే మళ్ళీ ఎప్పుడు మనం పూజ అనుకుంటే అప్పుడు స్వామివారిని ఆవాహన చేసి అతిథికి మర్యాదగా మనం పిలిచి పూజ చేసుకోవడం. అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఇప్పుడు మనం నోములు చేసుకుంటూ ఉంటాము. ఆ రోజుకి అమ్మవారిని పిలుస్తాము, పూజ చేస్తాం, స్వస్తి చెప్తాం, వరలక్ష్మి వ్రతం చేస్తాం, పిలుస్తాం, స్వస్తి చెప్తాం. అలా ఎలా అయితే ఆవాహనం మనం పిలుచుకున్నప్పుడు ఉపచారాలు చేసుకుంటాం కదా, ఆ ఉపచారాల కింద ఆవాహన పద్ధతిలో చేసుకున్నాను కాబట్టి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే చాలామంది నన్ను అడుగుతుంటారు ఈ విషయంగా, నేను చాలామందికి చెబుతూ ఉంటాను ఇలా అండి అనేసి.
ఇప్పుడు వారంలో ఎన్నిసార్లు ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు?
చాలా వరకు శుక్రవారమేనండి. శుక్రవారం చేసి ఎక్కువగా పండగలకి వచ్చి విశేషంగా చేసుకుంటూ ఉంటాం. ప్రతి పండగలకి అభిషేకాలు, అలంకరణ అందరికీ. ఆ పండగ వచ్చిందంటే మాకు 2-3 రోజుల పని ఇవే సరిపోతుంది.
అభిషేకం అంటే ఇప్పుడు నార్మల్గా పాలాభిషేకం, చందనాభిషేకం, తేనె అట్లా అన్నీ చేస్తూ ఉంటారు.
మా తిరుమలలో ఏం చేస్తారో నేను అదే అభిషేకమే చేస్తాను. ఆకాశగంగ జలం తెచ్చుకుంటాను తిరుమల నుంచి, బాటిల్స్లో తెచ్చిపెట్టుకొని ఉంటాను, అదే వాడుకుంటాను. స్వాములు ఉన్నారు, వాళ్ళకి ఎప్పుడైనా చెప్తే కొండపై నుంచి వేరే తీర్థాలు కూడా నాకు ఇస్తారు, అవి తెచ్చిపెట్టుకుంటాను. ఆ తిరుమలలో లాగానే ఆ పరిమళము, పసుపు, ఆ స్వామివారికి గోక్షీరము ఇవే వాడుతూ ఉంటాను.
పాండురంగ స్వామి అది ఎక్కడి నుంచి తెప్పించారు స్వామి?
పాండురంగస్వామి ఈ ఏడాది పాండురంగస్వామి ఆలయానికి వెళ్ళాను. వెళ్ళుంటే ఏకాదశి రోజు వెళ్ళాను. వెళ్ళినప్పుడు దర్శనాన్ని చేసినప్పుడు అక్కడ ఉన్న పూజారి గారు ఆయన నాకు ఫ్రీగా ఇచ్చారనమాట, ఉచితంగా స్వామివారి విగ్రహం ఇచ్చారు. నేను డబ్బులు ఇస్తే కూడా తీసుకోలేదు. నన్ను చూడంగానే ఆయన ఇచ్చారు. కానీ నేను పంచ టవల్లో కూడా వెళ్ళలేదు, ఫ్యాంట్ షర్ట్లోనే వెళ్ళా. ఆయనకి ఎందుకు అనిపించిందో నాకు ఇచ్చారు, అది తీసుకున్నాను. సరే, ఇంకా ఆయన ఒక్కరినే తెచ్చుకోలేక రుక్మిణీదేవిని నేను కొనుక్కున్నాను, రుక్మిణీదేవి విగ్రహం కొనుక్కున్నాను. పాండురంగ స్వామి అయితే వాళ్ళు ఆయన నాకు ఇచ్చారు. స్వామి మనకి వచ్చారని అనిపించింది, అందువల్ల ఆయన తెచ్చిపెట్టి పూజ చేసుకుంటున్నాను.
వీటికి కిరీటాలు, ఈ రాళ్ళు వీటికి ఎలాగా చేయించారా మీరే దగ్గరుండి?
లేదమ్మా, కొన్ని దొరుకుతాయి బయట, మనం షాపింగ్స్కి వెళ్తే దొరుకుతాయి, అక్కడ తెచ్చుకుంటా ఉంటాను. కొన్ని అదే చెప్పిన, కొన్ని వెండివి, కొన్ని సిల్వర్, కొన్ని నేనే చేసుకుంటూ ఉంటా. స్వామి తగ్గట్టుగా అన్నీ దొరకవు కాబట్టి కొన్ని అంటే తిరుమలలో నగల్లాగా మీకు అన్ని నగలు ఉంటాయి. ఇప్పుడు వక్షస్థలంలో లక్ష్మీదేవులు, శ్రీవస్త్రం కౌస్తుభము, నాగాభరణాలు, కంటి, నడుములో నాగాభరణ వడ్డానము, నందకము, అలాగే స్వామివారికి ఇది శాలిగ్రామ మాల, సహస్రనామ మాల, ఇవన్నీ ఇక్కడ మనకి ఈ నగల్లో కనపడదు కానీ ఇక్కడ మనకి గజ్జెలంతా కూడా ఉంటాయి స్వామివారికి. గజ్జెలు, కడియాలు అన్నీ ఉంటాయి అన్నమాట. మెడకంటి, పచ్చకర్పూర నామము అన్నీ ఉంటాయి.
అమ్మవారికి?
అమ్మవారికి మామూలు సాధారణమైన నగలే. ఈయనకు ప్రత్యేకంగా కొన్ని నగలు ఉంటాయి కాబట్టి వాటిని ఎక్కువ ప్రిఫర్ చేస్తాను.
అవునవును.
అమ్మవారికి అన్నీ మారుస్తూ ఉంటాం రకరకాలుగా. కాకపోతే దాంట్లో ఎక్కువగా వెంకటేశ్వర స్వామి డాలర్ వచ్చేటట్లుగా చూసుకుంటాను అమ్మవారికి.
కింద అదే సరోవరం లాగా తామర పువ్వు.
అది తామర పువ్వు అండి స్వామివారికి. అమ్మవారికి పద్మంలో ఉంటారు కాబట్టి అలా పెట్టాము. ఈయన వచ్చి మనకి చార్ధామ్ యాత్ర వెళ్ళినప్పుడు ఈ వినాయకుడిని మాత్రం బద్రీనాథ్లో తీసుకున్నాను.
బద్రీనాథ్‌లో
ఇప్పుడు వినాయక చవితి వస్తే కూడా చేస్తూ ఉంటారా?
చేస్తూ ఉంటాము. చేసుకుంటూ ఉంటాము. అండ్ బద్రీనాథ్‌లో కొన్నాము. ఆ ఉన్న బాలగా కృష్ణుడిని వచ్చి హరిద్వార్‌లో తీసుకున్నాను. ఇంకా పూరి వెళ్ళినప్పుడు అక్కడ పూరి జగన్నాథుడిది తీసుకున్నాను.
ఇంకా ఇక్కడ అన్ని వెండి సామాన్లే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి పూజకి, మీరు అవే వినియోగిస్తూ ఉన్నారా?
అవును. అవును. అన్నీ వెండివే ఎక్కువ. అంటే ఏదో గొప్పని కాదు. మా అమ్మగారికి వెండి అంటే చాలా ఇష్టం. మా అమ్మకి పూజ సామాన్లు వెండిలో ఉండాలి, చేయాలని ఒక ఆశ. అందుకని అమ్మ కోసం తీసినవే ఇవంతా. అమ్మ పైన ప్రేమతో తీసినవే. నేను ఏదో చూపించుకోవడానికి కాదు. మనం అందరికీ చూపించుకోలేం కదా! ఇంట్లో మన పూజా మందిరంలో ఉంటది.
అవును, అవును, అంతేలేండి.
నాకిష్టం అనమాట. అమ్మకి ఇష్టం వెండి సామాన్లంటే.
ఓకే, అదే ప్రసాదాలకి, తీర్థాలకి.
అన్నిటికీ ఎక్కువ వెండి సామాన్లే ఎక్కువ ఉంటుంది. నా సంపాదనలో కొద్దిగా ఎక్కువ స్వామికి వెండి తీసి అన్నీ తీసి పెట్టడం. మా అమ్మగారికి పూల సజ్జ ఇలాంటివన్నీ ఇష్టం, అన్నీ తీసి పెట్టా ఆమె సంతోషానికి. ఎందుకంటే మనం భగవంతుడికి ఎంత చేస్తున్నాం కదా, మన అమ్మ నాన్నకి కూడా వాళ్ళు తృప్తిగా లేవు. కొన్ని కొన్ని చేయాలి, అన్నీ చేయలేము, కొన్ని కొన్ని. మా అమ్మకి ఎక్కువ పూజలు, మా అమ్మ నుంచి అబ్బాయి ఇవన్నీ. మా అమ్మే మాకు చెప్పంటే తొలి గురువు. ప్రతి విషయంలోనూ మా అమ్మే మాకు తొలి గురువు. మాకు ఫ్రీనెస్ ఇచ్చింది. మేము చదువు అయినా మేము చదువుతామంటే చదవండి, మేము ఆగమంటే ఏదో ఒకటి చేసుకోండి, మీకు నచ్చిన వేలో వెళ్ళండి అనేది మా అమ్మ చెప్పింది. అందువల్ల మేము ఈరోజు మాకు నచ్చినట్టు ఉన్నాము. ఏ రోజు ఎప్పుడు ఏ విషయంలోనూ బాధపడలేదు, బాగున్నాం.
ఇంకా ఈ ఎప్పటి నుంచి ఇవన్నీ చేస్తున్నారు? ఇంకా ఏమన్నా విశేషాలు మాకు చెప్పాలనుకుంటున్నారా?
చెప్పేది ఏమీ లేదమ్మా, ఎవరికైనా కూడా కొంచెం ఆధ్యాత్మిక చింతన ఉండాలి. ఎందుకంటే వయసులోనే ఏదైనా తిరగాలన్నా తినాలన్నా, సామెత చెప్తారు కదా, తినాలన్నా తిరగాలన్నా దేవుడు భక్తి అయినా ఏదైనా కూడా భక్తి రక్తి ముక్తి ఒక వయసులోనే ఉండాలండి. వయసు అయిన తర్వాత అంత అప్పుడు భగవంతుడు కాళ్ళు పట్టుకుంటే ఉపయోగం ఉండదు. మనం అన్నీ మన చేష్టలు ఉన్నప్పుడే చూడాలి, తిరగాలి, స్వామికి సేవ చేయాలి. వయసైన కాలానికి స్వామి మనకు తోడుంటారు, అది నేను నమ్ముతా. అందువల్ల నాకైతే వీళ్ళ అలంకరణ ఇవి చేసుకుంటుంటే తృప్తిగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళ సహకారం, మా వదిన కావచ్చు, మా అన్నయ్య కావచ్చు, అన్నయ్య పిల్లలు కావచ్చు, ముఖ్యంగా మా పిన్ని వాళ్ళ పాప, వీళ్ళు నాకు బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు అన్నిట్లో. మా స్నేహితులు కూడా సరే, ఏదైనా జ్యువెలరీస్ కూడా వాళ్ళకి ఏదైనా నచ్చిందనుకోండి, వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చేస్తారు నాకు. పోస్ట్లో కూడా పంపిస్తూ ఉంటారు. వాళ్ళు కూడా నేను ఎక్కువ దేవుడి దగ్గర ఏం ప్రాధేయపడను, మా ఫ్రెండ్స్ తలుచుకుంటారు, స్వామి మాకు కార్యక్రమం అయితే నేను ఏదైనా పంపిస్తానంటే మళ్ళీ వాళ్ళు నాకు పోస్ట్లో పంపించడము ఇలా పంపిస్తూ ఉంటారు. అంటే స్వామికి వాళ్ళు మా ఫ్రెండ్స్ కూడా చేస్తూ ఉంటారు.
ఓకే, మనం చూసాం కదా ఎంత చక్కగా అయితే ఉత్సవర్లు, మూలవర్లు, అమ్మవారు కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, పాండురంగ స్వామి కావచ్చు, అన్ని విగ్రహాలు అయితే మనకి ఇక్కడ ఉన్నాయి. ప్రతినిత్యం ఇక్కడ కొండపైన ఎలా జరుగుతాయో అలాంటి ఇక్కడ అభిషేకాలు, పూజలు, బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయంట. సో స్వామి కూడా చెప్పారు, అందరికీ కొంచెం ఆధ్యాత్మిక చింతన ఉంటే మనకు కూడా కొంచెం పుణ్యం లభిస్తుందని. సో అందరూ కూడా ఇలాగే వాళ్ళకి స్తోమతకు తగ్గట్టు ఇంట్లో పూజలు చేసి పుణ్యం దక్కించుకోవాలి.